ఏపీ రాజకీయాలు మరోసారి చర్చకు దారితీశాయి. ముఖ్యంగా వైసీపీ అధినేత జగన్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మధ్య అనుసరించబడుతున్న వైఖరిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. రాజకీయాల్లో ప్రత్యర్థులుగా కాకుండా శత్రువులుగా ఒకరినొకరు చూడడం వల్లే ఈ పరిస్థితి వస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ సహా మంత్రివర్గం మొత్తం ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. సినీ పరిశ్రమ యావత్తు అభినందనలు తెలిపింది. అయితే వైసీపీ నుంచి మాత్రం ఒక్క ట్వీట్ కూడా రాకపోవడం చర్చనీయాంశమైంది. ఇది ఒక్కసారిగా జరిగినది కాదు, ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతుందని గుర్తు చేస్తున్నారు. జగన్ ఒక సందర్భంలో పవన్ కుమారుడు సింగపూర్లో అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు ఆయన ఆరోగ్యం కుదుట పడ్డానికి ట్వీట్ చేశారు. దానికి పవన్ సైతం ధన్యవాదాలు తెలిపారు. కానీ పుట్టినరోజు వంటి సందర్భంలో మాత్రం చిన్న శుభాకాంక్షలు కూడా లేకపోవడం ఆశ్చర్యంగా మారింది. ఇదే సమయంలో పవన్ కూడా జగన్ పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలియజేసిన దాఖలాలు లేవని వైసీపీ వర్గాలు గుర్తు చేస్తున్నాయి. ఇదిలా ఉంటే సీఎం చంద్రబాబు, జగన్ వైఖరి మాత్రం భిన్నంగా ఉంటుంది. బాబు పుట్టినరోజు సందర్భంగా జగన్ తప్పకుండా శుభాకాంక్షలు తెలియజేస్తారు. అలాగే జగన్ పుట్టినరోజు సందర్భంలో చంద్రబాబు కూడా శుభాకాంక్షలు చెబుతారు. వ్యక్తిగత విషయాలను రాజకీయాలకు ముడిపెట్టకుండా వ్యవహరించే చంద్రబాబు వైఖరి మెచ్చుకోతగినదని అంటున్నారు. రాజకీయాలకు వేరు, వ్యక్తిగత సంబంధాలకు వేరు అనే భావన ఏపీ రాజకీయాల్లో పెరిగితేనే సానుకూల సంకేతాలు వెలువడతాయని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. భవిష్యత్తులో ఈ ధోరణి మారుతుందేమో చూడాలి.